సమాజంలో రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా స్టార్లు కావచ్చు, అభిమానులు వేలాది మంది ఉంటారు. వారి యొక్క అభిరుచులు ఒక్కో రకంగా ఉంటాయి. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టాలని, ఆయన యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఏకంగా పిఠాపురం నుంచి సైకిల్ యాత్ర మొదలుపెట్టారు ఓ వీర అభిమాని. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత మాత్రమే తాను రెండు పూట్ల భోజనం చేస్తానని, అప్పటి వరకు ఒంటిపూట భోజనం గడుపుతూ వివిధ ప్రాంతాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. తాజాగా మంగళగిరిలో కూటమి అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి నారా లోకేష్ గారిని విజయాన్ని కాంక్షిస్తూ మంగళగిరిలో ఈరోజు పర్యటన
కళ్యాణ్ గారు
ఆ!
చేశారు.
ఉహుం.
చెప్పు చెప్పు చెప్పు.
పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో కాల్ పెడతానన్నారు ఇరవై తొమ్మిది నుంచి నిరహార దీక్ష ఒంటిపూట భోజనం అండి మధ్యాహ్నం తింటే రాత్రి ఉండదు రాత్రి తింటే పొద్దున ఉండదు ఒక పూట చేస్తానన్నారు ఇంకా అలాగే ఆయన్ని పెట్టుకుని నా ఏదో ఉడతబత్తి సాయంగా నేను తిరుగుతున్నాను
ఆ! ఆ! నువ్వా? ఏ నువ్వా? హ్మ్. ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు?
నేను అన్నవరం నుంచి బయలుదేరి వచ్చానండి ఇప్పుడు లోకేష్ బాబు ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ కూడా తిరిగి వెళ్ళిపోదారని వచ్చాను అన్నమాట అన్నవరం నుంచి సైకిల్ మీద వచ్చాను
ఆ! ఆహా! ఎన్ని కిలోమీటర్లు నడిచారు ఇప్పటి వరకు?
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడు ఇది అన్నవరం నుంచి ఇక్కడికే రెండు వందల ఎనభై ఎంత ఉంటుందండి ఎంత తిరిగినా తెలదండి అలాగా
ఆ! హ్మ్. అంటే ఏంటంటే ఆయన సీఎం కావాలనా?
ఎవరండి పవన్ కళ్యాణ్ గారు ఈ షిఫ్ట్కి సీఎం అవరు నెక్స్ట్ షిఫ్ట్ సీఎం ఆయనేనండి ఇంకా అందులో ఏం తేడా లేదు అసలు
పవన్ కళ్యాణ్ గారు. ఆ! ఆ! అంటే మీరు పవన్ కళ్యాణ్ అభిమానా?
ఆ, పవన్ కళ్యాణ్ గారు అభిమానండి
ఆయన కోసం ఈ సైకిల్ యాత్ర.
ఆయ్.
ఎంత దూరం ఇప్పుడు ఎక్కడి దాకా వెళ్తారు?
మొత్తం ఈ మంగళగిరి తిరిగేసి లోకేష్ బాబుని గెలిపించమని చెప్పేసి నేను వెళ్ళిపోతానండి
ఓకే. మైక్ ఏంటది?
మైక్ ఏం లేదండి మాట లోకేష్ బాబు మంగళగిరిలో
వాటర్ మహాశయులకు విజ్ఞప్తి అండి.
హ్మ్.
ఇరవై రెండో తారీఖున ఎక్కారండి ఈయన పవన్ కళ్యాణ్ గారు ఈ సైకిల్ ఆ, ఎక్కారండి ఇలాగే ఇదే కటౌట్ తోటి ఆయన ఎక్కి మాట్లాడారు ఆ, అదే పేపర్లో వేయరు అన్ని పేపర్లోనే వేయరు బాబు.
ఆహాహా! మీ సైకిల్ ఎక్కారా? ఆహా! సరే ఎక్కు ప.